సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స హాయ్ హలో నమస్తే వరకం శశియాఖార్ ఆదాబ్ హేరామ్ నేను బి ఆయుషం ఈ రోజు మనం ఒక రుచికరమైన స్నాక్స్ ని రుచి చూడబోతున్నాం అది ఎక్కడో కాదు మన కరీంనగర్ లో టవర్ సర్కిల్ లో ఉంది మహాలక్ష్మి సమోసా సెంటర్ సో ఇక్కడ కార్న సమోసా చాలా ఫేమస్ ఎందుకు ఫేమస్ ఏ విధంగా ఫేమస్ అండ్ అదే విధంగా ఈ కార్న సమోసాను ఏ విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు ఈ స్పెషల్ ఎందుకు ఆ సమోసా స్పెషల్ ఇలాంటి విషయాలు చాలా విషయాలు ఉన్నాయి ఆ విషయాలన్నీ మనం మహాలక్ష్మి సమోసా సెంటర్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం చలో పదండి మనం ఇప్పుడు మహాలక్ష్మి సమోసా సెంటర్ దగ్గర ఉన్నాం ఇక్కడ ఓన్లీ కాన్ సమోసే కాకుండా ఇంకా చాలా రకాలైన వెరైటీ స్నాక్స్ ఉన్నాయి మనం తెలుసుకుందాం మేమైతే ఇక్కడ ఎక్కువ ఫేమస్ దేనికి అని అడిగితే చాలా వరకు కాన్ సమోసా అని అన్నారు కానీ కాకపోతే వీళ్ళలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వాటిని కూడా జనాలు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఆ మనకు మక్క గారెలు ఉన్నాయి దాని తర్వాత చిప్స్ బనానా చిప్స్ బూంది కారా ఇంకా కూల్ డ్రింక్ వెరైటీ అన్ని ఉన్నాయి కానీ కాకపోతే కాన్ మాత్రం ఇది ఫేమస్ సో ఇప్పుడు మన శ్రీ మహాలక్ష్మి సమోసా సెంటర్ కి శ్రీపల్ సార్ ఉన్నాడు మొత్తం ఓనర్ ఈసారి చూసుకుంటారు ఇక్కడ అంతా ఈ శ్రీ మహాలక్ష్మి సమోసా సెంటర్ లో ఇంత మహాలక్ష్మి ఎందుకు వస్తుంది ఈ గిరాకీ ఎందుకు ఇంత అవుతుంది ఎందుకు జనాలు ఎంత దూరం వస్తున్నారు ఇక టేస్ట్ ఏంటి ఈ వివరాలన్నీ తెలుసుకుందాం సార్ నమస్తే నమస్కారం ఎప్పుడు స్టార్ట్ చేసిరు మనం ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు ఇది పది సంవత్సరాలు స్టార్ట్ చేసి సో పది సంవత్సరాల నుంచి కంటిన్యూ అదే క్వాలిటీ సో అదే విధంగా మేము మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం సో స్వీట్ కార్న్ అనేది స్పెషల్ గా మనం తయారు చేసింది ఓన్ గా దాంతో పాటుగా ఇందులో క్యారెట్ అండ్ ఆనియన్స్ ఎవ్రీథింగ్ అంటే మంచి పౌష్టికాహారం గల సమోసాలు మనం ఇస్తున్నాము సో దానికోసం పబ్లిక్ ఇంత ఇష్టపడుతున్నారు పది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండదా పది సంవత్సరాలు ఇక్కడే ఉండదు మంచి పౌష్టికాహారాలతోటి చేస్తున్నారు ఓన్లీ సమోసాలు ఉండే కాకుండా మళ్ళీ ఇవన్నీ పెట్టారు అంత ఫస్ట్ సమోసా ఒకటే ఉండేనా ఇవన్నీ ఐటమ్స్ కూడా ఉండటే ఉండే ఉండే సో ఆడవారు అందరు పనిచేస్తున్నాక వాళ్ళతో పాటు మక్క క్యారే ఓల్డ్ది మనకు ప్లస్ నువ్వుల ముద్దలు పల్లీల ముద్దలు ఇంటే పిల్లలకు పౌష్టిక ఆహారంగా మంచి బిల్లంతో మనం ఇవన్నీ ఐటమ్స్ తయారు చేపిస్తున్నాం ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు పన్నెండు మంది పనిచేస్తున్నాం పన్నెండు మంది వర్కర్స్ ఉన్నారా మీకు మీ ఫేవరెట్ ఏముంది ఇందులో మీకు మీకు ఇష్టమైంది కాన్ సమోసా అన్ని ఫేవరెట్ గ్యారేజ్ చాలా ఫేమస్ సో నువ్వుల ముద్దలు అనేది చాలా బాగుంటది పల్లీల ముద్దలు బాగుంటుంది సమోసా కూడా ఫేవరెట్ సో అన్ని ఓన్లీ ఒకటే అని చెప్తే అందరు బాగా పడతారని అన్ని ఫేమస్ అన్ని తీసుకోపోండి అని చెప్తున్నారండి తెలివిగా బాగా చెప్పారు మీరు ఏ టైంలో ఉంటారు మేడం ఏ టైం పాప మేడం కూడా బాగా కష్టపడుతున్నారు కదా సో మేము వచ్చేసి మార్నింగ్ ఉంటాను సో మొత్తం మేడం చూసుకుంటారు అంటే మీకు ఓన్లీ ఇది ఒకటేనా బిజినెస్ ఇంకా ఉన్నాయి సో ఉన్నాయండి ఇంకా స్టడీ ఆపరేట్ కన్సల్టెన్సీస్ అని ఇంకా చాలా ఉన్నాయి సో వెళ్ళడం హోల్సేల్ వాళ్ళు చాలా మంది తీసుకెళ్తారు వాళ్ళకి సప్లై చేయడం అంటే మనకి ఇక్కడ హోల్సేల్ సప్లై ఉందా ఇప్పుడు టీ టైమ్స్ వాళ్ళు కానీ టీ మ్యాజిక్ వాళ్ళందరూ గానీ మన దాకా తీసుకెళ్తారు సో వాళ్ళందరికీ కూడా మనం మార్నింగ్ లోపే సప్లై చేస్తాం నాన్ లోకల్ కూడా దాదాపు కరీంనగర్ ఓల్డ్ డిస్టిక్ మొత్తం మనకి తీసుకెళ్తారు మనకు ఒక బ్రాండ్ వచ్చింది ఇప్పుడు మహాలక్ష్మి సమోసా కాన్ సమోసా అంటే ఫేమస్ ఈ బ్రాండింగ్ మీరు నలుగు దిశల వ్యాప్తి చేసేలా చేస్తున్నారు తప్పకుండా ఎలా ఉంది హ్యాపీగా చాలా హ్యాపీ అండి చాలా సంవత్సరాల నిర్మిరామంగా నడుస్తుంది పది సంవత్సరాల నుంచి నిర్విరామంగా నడుస్తున్నది సో పెద్ద సమోసా కంటే చిన్న సమోసా అనేది టేస్టీ ఆరోగ్యం పిల్లలకు కూడా మంచి ఫుడ్ సో అంటే ఒక త్రీ పీసెస్ తింటే సాయంత్రం పూట స్నాక్స్ పరంగా చాలా బాగుంటుంది పెద్ద సమోసా అంటే మనకు ఆలు సమసాయి కదా అది ఇప్పుడు మనకు కనిపించట్లేదు అది చేయట్లేదా ఓన్లీ చిన్న సమసా ఇప్పుడు ఉన్నాయండి కాకపోతే ఏంటంటే ఇది వచ్చిన కంచాలి అది కొంచెం తగ్గింది ఉన్నాయి చాలా చోట్ల ఉన్నాయి అంటే హోటల్స్ లో చాలా చోట్ల ఉన్నాయి కాకపోతే ఆలుతోనే ఏంటంటే డైజెషన్ ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది సో ఏంటంటే జస్ట్ మనకు ఉల్లిగడ్డ స్వీట్ కార్న్ సో ఏది చిన్నది కనుక చాలా ఈజీ డైజెషన్ ఈజీ ఇప్పుడు మనకు మక్క కూడా ఫేమస్ ఉన్నాయి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అది ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుందండి ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మాకు గారు స్టార్ట్ చేసాం అంటే ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్ని చేయడానికి అంటే టైం ఎంత తీసుకుంటారు ఇక్కడికి వచ్చే చేస్తారా లేకపోతే చేసుకొని తీసుకొని వస్తారా లేదండి మనకు గోదాంస్ ఉన్నాయి లో సో లో కూడా వాళ్ళు వర్క్ చేసుకుంటారు సో అన్ని ఇక్కడనే మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఇక్కడనే అవుతారు గా మాత్రం ఇక్కడనే సమస్య చుట్టడం ఇక్కడనే కాల్స్ ఇక్కడనే పబ్లిక్ ఇవ్వడం సో అది ఏంటంటే మాకు చాలా ప్లేస్ పాయింట్ పబ్లిక్ కూడా చూస్తుంటారు అసలు ఏంటిది సో ఇక్కడనే అవుతున్నది వాళ్ళు రియాలిటీగా చూస్తారు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మొక్కలు ఎక్కడ నుండి వస్తాయి మక్కలు లోకల్ నే తెస్తాను బట్ ఏంటంటే నేను క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తాను ఇది ఎలా అంటే ఇక ఇలా అనగానే చాలా లాతగా ఉంటాయి సో ఇలాంటి మొక్కల్ని నేను ప్రిఫరెన్స్ ఇస్తాను ఇలాంటి మొక్కల ద్వారా ఏంటంటే టేస్టీగా ఉంటది బాగుంటుంది సో అందుకని ఇలాంటి కంపల్సరీ ప్రిఫరెన్స్ దొడ్డు మొక్కలు ఏదో ముదిరిన మొక్కలు హైబ్రిడ్ మొక్కలు ఇలాంటి నేను వాడా టేస్టీ అంటే పది రూపాయలు ఎక్కువ కాస్ట్ పర్లేనా పర్లేదు కానీ ఇలాంటి మొక్కలు రైతు దగ్గర నుంచి వెళ్ళి లోకల్ తీసుకుంటాను అంటే ఇక్కడ మన మార్కెట్ లోనే మార్కెట్ లో అవైలబుల్ ఉంటది కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది హైబ్రిడ్ కన్నా దీనికంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అంటే మీరు వచ్చినవి వచ్చినట్టు వెళ్ళిపోతుంటాయి ఉంటే వాడిపోవడం మాకు కంటిన్యూ ఏ రోజు దాదాపు నాకు ముప్పై కిలోలు మొక్కలు అవసరం ఉంటాయి ముప్పై కిలోలే తీసుకుంటాం అంతకు మించి తీసుకోండి మళ్ళీ రేపు మార్నింగ్ వెళ్ళి సో యథా ప్రకారంగా ఎన్ని కిలోల మొక్కలు అవసరం ఉంటాయి ఇప్పుడు కొంచెం ఎండాకాలం సీజన్ కనుక మనకు ఇరవై నుంచి ముప్పై కిలోలు లో అయితే మాత్రం నాకు అరవై డెబ్బై కిలోలు మొక్కలు ఈజీగా ఉంటాయి చలికాలం వర్షాకాలం చలికాలం ఎక్కువ రంజాన్ సీజన్ కానీ ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ సో ఫంక్షన్లో కూడా అంటే మ్యారేజెస్ కానీ ఎవ్రీ వాళ్ళు కూడా మాకు ఆర్డర్ ఇస్తుంటారు సో దాని బడ్డేసి మేము చేసుకుంటాం శ్రీపాల్ సార్ తో పాటు మేడం కూడా ఉన్నారు మేడం కూడా ఇక్కడ చూసుకుంటారు సగం సార్ చూసుకుంటే సగం మేడం చూసుకున్నారు మేడం ఏ టైం లో ఉంటారు ఏంటో తెలుసు సుజాత మేడం గారు ఉన్నారు మేడం మీరు ఏ టైం లో ఉంటారు ఎప్పుడు వస్తారు నేను ట్వెల్వ్ కి వస్తాను ట్వెల్వ్ టు టెన్ నైన్ థర్టీ మా సార్ మార్నింగ్ చూసుకుంటారు సిక్స్ టు ట్వెల్వ్ మా సార్ చూసుకుంటారు ఇంట్లో పనులన్నీ చేసుకుని ట్వెల్వ్ కి వస్తారు ఇంకా ట్వెల్వ్ కి వచ్చి టెన్ వరకు ఉంటారు మొత్తం అందరూ దాదాపుగా రెగ్యులర్ కస్టమర్ అందరూ మీకు పరిచయం ఉంటారు

ఆ మేను తయారు చేశాను కానీ మా మేడం కౌంటర్ కార్డ్ ఉండడం కౌంటర్ కార్డ్ మెయింటైన్ చేసుకోవడం అన్ని బాగున్నాయి సో మార్కెట్ లో ఎలా వెళ్తే నన్ను కన్నా మేడం గుర్తుపట్టే చాలా మంది ఉంటారు హాస్పిటల్కి వెళ్ళినా కానీ మేడం మీరేనా సో షాప్కి వెళ్ళినా కానీ మేడం మీరేనా అంటే మనం ఎక్కువగా ఉండం కౌంటర్ మీద మనం అంతా గోదామ్స్ ఇవి మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం సో మేడం కూడా మంచి నేమ్ అనేది ఒకటి వచ్చింది మరి ఇక్కడ కాని సమస్య తయారు చేసాం ఎక్కడ చూసారు మీరు ఫస్ట్ చూడలేదండి మేమిద్దరమే ఫస్ట్ అంటే మేమిద్దరమే కలిసి గా ఇక్కడ పెట్టుకుని అప్పుడు వర్కర్స్ ఎవరు లేరు సో మేమే ఎలా ఉంటే పబ్లిక్ సోర్ని ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏది బాగుంటుంది ఏది వస్తే అని వాళ్ళని అడిగి సో వాళ్ళప్పుడు కొంచెం స్వీట్ కార్న్ ఇస్తే బాగుంటది పిల్లలు తింటాను ఈ మధ్యలో అంటే స్వీట్ కార్న్ యాడ్ చేసాం సో పౌష్టికారంగా బఠానీ ట్రై చేసాం పల్లీ ట్రై చేసాం దాని తర్వాత క్యారెట్ ట్రై చేసాం సో క్యారెట్కి వచ్చేసరికి కస్టమర్ ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది చాలా బాగుంది ఇదే ఇలానే మెయింటైన్ చేయండి సో అల్లం పేస్ట్ కానీ మసాలాలు కానీ ఎవ్రీథింగ్ అనేది మన మేమే తయారు చేసుకొని పెట్టేశాం సో కస్టమర్ అప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సో దాంతోపాటు అది కంటిన్యూ చేస్తూనే ఉన్నాం చాలా మంది వస్తున్నారు వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నా ఏమి తీసుకుంటారో వాళ్ళని అడిగారు ఓకే ఇక్కడికి రెగ్యులర్ గా వస్తుంటారా ఆ వస్తుంటాం ఏంటి ఫేవరెట్ సమోసా చిన్న సమోసా కార్న్ సమోసా కార్న్ సమోసా అండ్ ఇక్కడ పక్కన టీ రోజు అంటే రోజు రెగ్యులర్ గా ఎప్పుడప్పుడు నా వస్తుంటారా ఇవినింగ్ టైం లో ఆఫీస్ ఈవినింగ్ టైం లో ఫ్రీ ఉన్న టైం లో ఈ సమోసా కాన్ సమోసా చిన్న చిన్న సమోసా ఫేవరెట్ ఆ ఫేవరెట్ ఆ బాగుంటదాయి దీనిలోకి మామూలుగా రోజు తీసుకెళ్తాడు తినడానికి దినప్పుడు దినవి ఎప్పుడు నాకు పిల్లలు కావాలంటే తీసుకెళ్తాం మందులకు దానికి మందులకు ఇంట్లోకే ఇంట్లకే పిల్లలు బాగా ఇస్తారు టేస్ట్ బాగుంటాయి అని తీసుకెళ్తాం ఎప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటారు అవునండి చాలా బాగుంటది ఇక్కడ మీకు మీకు ఏం ఫేవరెట్ ఇక్కడ కాన్ అయితే సమోన్ సమో చాలా బాగుంటది పేరు ప్రశాంత్ రెగ్యులర్ రెగ్యులేరే వారంలో ఫోర్ టైమ్స్ అని అర్థం ఏం తీసుకుంటారు సమోసా ఎక్స్ట్రా సమోసా కాన్ సమోసా బాగా ఫేమస్ ఇక్కడ సండీ తీసుకెళ్తారా ఇక్కడ తింటారు ఇక్కడ తీసుకెళ్తే మా పిల్లలకు చాలా ఇష్టం పార్సెల్ తీసుకెళ్తే తిని అందరూ చాలా మంది పిల్లలు తీసుకెళ్తానే ఉంటారు పిల్లలే బాగా తింటారు అవునన్నా ఎందుకంటే కాన్స్ వాళ్ళు ఇష్టంగా తింటారు అన్నట్టు అందుకోసం అని మంచి హెల్తీ ఫుడ్ అట్లా కాన్ కాన్ సమోసా ఫస్ట్ ఇక్కడనే దొరుకుతాయి తర్వాత వేరే బాబా నీ పేరు నా పేరు అభిజ్ఞ ఏం చదువుతున్నావు సెవెంత్ సెవెంత్ క్లాస్ ఎప్పుడు వస్తుంటావా ఇక్కడికి ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎలా ఉంది టేస్ట్ ఎలా ఉంది బాగుంది నీ ఫేవరెటా మక్క గారెలు ఇక్కడ కార్న్ సమోసా కూడా ఫేమస్ చూసినా ఎప్పుడు టేస్ట్ చూసినా మా డాడీ ఎప్పుడు ఇక్కడనే తీసుకొస్తాడు మా డాడీ ఎప్పుడు తీసుకొస్తాడు కాబట్టి నువ్వు ఇవాల తినకుండా ఇది తింటున్నావు తిన్నాను ఫస్ట్ అదే ఓ ఆల్్రెడీ చేసేసావా ఆ అది అయిపోయినాక ఇదా నెక్స్ట్ రౌండ్ ఎలా ఉంది బాగుందా బాగుంది

ఫ్రెండ్స్ ఆఖరి గట్టడానికి వచ్చాం ఇంకా టేస్ట్ చూసి చెప్పడం ఎట్లుంది ఏంటి అని ఆల్రెడీ జనాలందరూ చాలా ఇష్టంతో తినేది కాన్ సమోసా మరి మనం కూడా ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాం చాలా బాగుంది కొంచెం క్రిస్పీగా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇందులో నిజంగా కాన్ను మామూలుగా తిన్నప్పుడు ఒకలా ఉంటుంది దాన్ని కొంచెం కారం ఉప్పు తగిలినప్పుడు వేరే రకంగా ఉంటది మేడం ఫేవరెట్ అదే విధంగా సార్ ఫేవరెట్ నువ్వుల ముద్ద ఒకసారి మీరు ఖచ్చితంగా టేస్ట్ చేయాలి అని మనం కూడా టేస్ట్ ఇది సూపర్ ఉంది బెల్లంతో చూసింది దీనిలో చాలా ఆరోగ్యకరమైనవి ఉంటాయి ఇక్కడ రోజు ఒక నువ్వుల ముద్ద చాలా మంది చెప్తున్నారు దీని వల్ల చాలా రకాలైన రోగాలు దూరం అవుతాయి నిజంగా ఇది చాలా బాగుంది మొత్తం సాగుతూ ఉన్నది చాలా బాగుంది ఇది ఇది కూడా మీరు వస్తే ట్రై చేయండి మూలం ముద్ద చాలా బాగుంది మొక్కల గురించి తెలుసుకున్నాం ఇక్కడ మక్కల మొక్కలు ఎంత ఏ క్వాలిటీ వాడతారు ఏంటి అనేది ఇక్కడ మక్క గారెలు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంటే కార్న్ కి సంబంధించినవి కాబట్టి ఇది అది రెండు ఇప్పుడు ఫస్ట్ కార్న్ సమోసే దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ముందుంది అంటే ఇది కూడా చాలా బాగా ఫేమస్ అయింది ఇక్కడ ఇది బాగుంటుంది అని చెప్తున్నారు ఒకసారి వీటిని కూడా టేస్ట్ చూద్దాం కారం కారంగా చాలా బాగుంది అంటే మనం ఎక్కువ పెద్ద ఇబ్బంది ఏం లేదు ఈజీగా డైజెస్ట్ అయితే సో ఫ్రెండ్స్ చూసారు కదా ఇది బట్టి మన కాన్ స్టోరీ సూపర్ గా ఉంది కాన్ సమోసా సెంటర్ లో కాన్ తినడం చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఎందుకు ఇంత ఫేమస్ అర్థమైపోయింది చాలా బాగుంది మీరు కూడా టేస్ట్ చూడండి మన కరీంనగర్ టవర్ సర్కిల్ దగ్గర ఉంటది ఖచ్చితంగా వచ్చి టేస్ట్ చేయండి సో ఫ్రెండ్స్ ఇది ఇవాళ మన కాన్ స్టోరీ మళ్ళీ కలదాం అందరూ సెలవు నమస్తే టాటా బై బాయ్ హే రామ్ నేను మీ ఆయుష్ రామ్ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి